హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్తో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ స్కిన్ వైట్నింగ్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. సో ఈ స్కిన్ వైట్నింగ్ క్రీమ్ మనం డైలీ అప్లై చేయటం వల్ల స్కిన్ అనేది వైట్గా వస్తుంది, అలాగే స్మూత్గా షైనీగా ఉంటుంది. సో మనకి ఎక్కువ నల్ల మచ్చలు ఉన్నాయా లేదా మంగు మచ్చలు ఉన్నాయా, ఎక్కువ మనకు ఇక్కడ బ్లాక్ హెడ్స్ అనేది ఉంటుంది, లేదా కంటి కింద నలుపు అనేది ఉంటుంది, అదంతా కూడా ఈజీగా పోయి సో మన ముఖం అనేది తెల్లగా బాగుంటుంది. సో ఇంకెందుకు లేట్ చేయటం, ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో అలాగే ఒక లైక్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్.
సో ఫస్ట్ అయితే కన్నా ఒక రెండు స్పూన్లు బియ్యం అయితే నానేసి పెట్టుకోవాలా. కరెక్ట్గా ఒక మూడు గంటల సేపు నానాల. సో మీకు టైం ఉండి నైట్ అనేది నానేసి పొద్దున్నే క్రీమ్ తయారు చేసుకోవచ్చు. సో అంత టైం లేదనుకుంటే కన్నా ఒక మూడు గంటల సేపు మనకు బియ్యం అనేది నాన్నే అంటే సో ఈ మాదిరిగా మెత్తగా నానిపోతాయి మూడు గంటలు. సో రెండు సార్లు బాగా కడిగేసుకొని తర్వాత మంచినీళ్ళు అనేది వేసుకొని సో ఒక మూడు స్పూన్లు నీళ్ళు అనేది వేసి పెట్టుకునే సరిపోతుంది. సో రెండు స్పూన్లకు మూడు స్పూన్లు కానీ లేదంటే నాలుగు స్పూన్లు నీళ్ళు అనేది వేసి మూడు గంటల సేపు నానాల. చూడండి ఇక్కడైతే మెత్తగా నానిపోయినాయి. ఇప్పుడు వేరే దాంట్లోకి అనేది చేంజ్ చేసేసుకోవాలి.
గిన్నె అనేది తీసుకొని
వేరే తీసుకొని అందులోకి వేసేసుకోవాలి మొత్తము. ఆ నీళ్ళతో పాటు బియ్యము అన్నీ కూడా వేసేసుకోవాలా. సో నీళ్ళు అయితే మనం సపరేట్ చేయకూడదు, నీళ్ళతో పాటు మనం బియ్యము మొత్తం కూడా వేసేసుకోవాలా. సో ఈ మాదిరి వేసేసినాక ఇంకా కొద్దిగా నీళ్ళు ఏమన్నా పడితే కన్నా నీళ్ళు మాత్రం వేయద్దు. మనం నానేసేటప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుంటాం కదా, ఒక మూడు స్పూన్లు అంత నీళ్ళు, ఆ నీళ్ళేనండి. తర్వాత మనం పాలు అనేది వేసుకోవాలా. సో మనం కాంచి చల్లారి పెట్టిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. ఒక అర్ధ గ్లాస్ ఒక అర్ధ గ్లాస్ అంతా మనము పాలు అనేది వేసుకోవాలి. మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక అర్ధ గ్లాస్ అనేది పాలు అనేది వేసుకోవాలి.
నేను
చిన్నది మనం టీ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. సో దీనికన్నా ఇంకా కొంచెం గ్లాస్ అయితే కన్నా ఒక అర్ధానికి అయితే తీసుకోండి. సో పాలు కూడా వేసేసుకోవాలా. సో ఇందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి మనమైతే కన్నా. సో ఓట్స్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు అనేది వేసుకోవాలి. సో ఓట్స్ చాలా మంచిదండి. సో మనం క్రీమ్ కూడా తయారు చేసుకోవచ్చు. సో ఈ రెండు స్పూన్లు వేసేసి సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోవాలా. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని సో సిమ్లోనే పెట్టుకోవాలండి. స్టవ్ అయితే కనుక హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలా. సో మధ్య మధ్యలో మనం ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే పొంగిపోతుంది లేదంటే అడుగు అంటుతుంది. సో అందుకని మనం మధ్య మధ్యలో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సిమ్లోనే ఉండాలా, హైలో ఉండకూడదు. ఎక్కువ మనం మీడియంలో కూడా పెట్టుకోకూడదు, ఎందుకంటే పొంగిపోతుంది.
సో ఈ మాదిరి ఉడికేటప్పుడు మనం ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలి. సో బాగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలా. సో మనము మిక్సింగ్ చేసేది మాత్రం అస్సలు స్టాప్ చేయకూడదండి. ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాల. సో మనకు బాగా ఈ ఓట్స్ రైస్ బాగా మెత్తగా ఉడికిపోవాల. సో అంతటిదాకా మనము ఉడికించుకోవాల. మొత్తం ఉడికిందంటే సాఫ్ట్గా అయిపోతుంది, చిక్కుపడుతుంది. సో అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. బాగా దగ్గర పడింది చూడండి, ఈ మాదిరిగా అయితే దగ్గర పడాల. సో మనము ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి, అస్సలు స్టాప్ చేయకూడదు. సో ఇప్పుడైతే బాగా దగ్గర పడింది కదా చూడండి, ఈ మాదిరిగా అయితే మెత్తగా ఉడకల్లా. సో ఇప్పుడు అనేది స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏం చేయాలంటే ఒక్క నిమిషం అనేది ఈ మాదిరిగా స్పూన్తోనే బాగా మ్యాచ్ చేసేసుకోవాలి. ఒక నిమిషం ఈ మాదిరిగా మ్యాచ్ చేసేసినామంటే సాఫ్ట్గా బాగా అయిపోతుంది. ఈ మాదిరిగా మనము బాగా కొంచెం మ్యాచ్ చేసేసినాక కొంచెం సల్లారి పెట్టుకోవాలి ఇదైతే కన్నా. సో సల్లారినాక ఏం చేయాలనేది చెప్తాను. సో కొంచెంసేపు అయితే సల్లారల్లా.
కొంచెం చల్లారింది, మరీ ఎక్కువ చల్లారకూడదు, ఎందుకంటే మనకు ఫిల్టర్ చేసుకోవాలి కాబట్టి, ఫిల్టర్ మనం చేయాలి కాబట్టి మనకు ఎక్కువ చల్లారిపోయిందంటే గట్టిగా అవుతుంది, ఎందుకంటే ఓట్స్ ఉంది కాబట్టి. సో కొంచెం మనకు గోరు వెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. సో ఒక ఫిల్టర్ తీసుకొని ఒక బౌల్ అనేది తీసుకొని కొద్ది కొద్దిగా మనం ఈ ఫిల్టర్లు అనేది వేసుకొని ఫిల్టర్ అనేది చేసుకోవాలా. సో ఒకవేళ మీ దగ్గర క్లాత్ ఉంటే కనుక క్లాత్లు అయినా చేసుకోండి. కొంచెం ఈ మాదిరిగా ప్రెస్ చేసినామంటే మనకు క్రీమ్ అనేది కిందికి వచ్చేస్తుంది, అంటే సాఫ్ట్గా మనకు క్రీమ్ ఇలాగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ స్పూన్తో ఈ మాదిరిగా ప్రెస్ చేయాల. క్లాత్ ఉంటే కనుక ఈజీయే, ఏమంటే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫిల్టరే బెస్ట్. ఈజీగా వచ్చేస్తుందండి. మనం స్పూన్తో ఇట్ట అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం కూడా ఇదే మాదిరిగా చేసుకోవాలా. సో మనకి ఇక్కడ కొంచెం వే మనకు కొంచెం రప్పుగా ఉంది కదా, సో ఇదైతే కనుక మనము స్క్రబ్బింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, వేరే బౌల్లోకి అనేది తీసి పెట్టుకొని. సో స్క్రబ్బింగ్ కూడా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఇదైతే వేరే బౌల్లోకి అనేది చేంజ్ చేసేసుకున్నాము. అది తీసేసినాం కదా, ఇక్కడ చూడండి ఫస్ట్ వేసింది ఈ బౌల్లోకి అయితే తీసి పెట్టిన. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలా. స్పూన్తో ఈ మాదిరిగా ప్రెస్ చేసుకుంటా మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. మొత్తం కూడా ఈ మాదిరిగా చేసేసుకోవాలా. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా అయితే ఉంది కదా, మొత్తం ఇక్కడ అడుగు భాగంలో ఉండేది అంతా కూడా తీసేసుకోవాలా.
సో మనము రెండు స్పూన్లు రైస్, రెండు స్పూన్లు ఓట్స్ అనేది వేసినాము. సో ఇంత అయితే వచ్చింది చూడండి. వేడిగా ఉన్నప్పుడే మనము ఫిల్టర్ అనేది చేసుకోవాలా. చల్లారిపోయిందంటే గట్టిగా అయిపోతుంది. ఇక్కడ చూడండి గట్టిగా అయిపోయింది చల్లారిపోయేతలకి. సో మనం ఈ మాదిరి ఫిల్టర్ చేసుకోవడానికి అవ్వదు అనమాట. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలా. ఇందులో అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మనం యాడ్ చేసుకోవాలా. సో ఫస్ట్ అయితే కనుక విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలా. సో ఒకవేళ మీ దగ్గర ఉంటే విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకోండి, లేదంటే కొంచెం బాదం ఆయిల్ కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ రెండు డ్రాప్లు అనేది వేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి అలోవెరా జెల్ ఒక అర్ధ స్పూన్ అనేది వేసుకోవాలా. ఒక స్పూన్ అంతా రోజ్ వాటర్ అనేది వేసుకోవాలా. సో రోజ్ వాటర్ చాలా మంచిదండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ డ్రై స్కిన్ వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయవచ్చు. సో ఇవన్నీ కూడా వేసేసినాక ఇప్పుడు మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ క్రీమ్లో బాగా మిక్స్ అయిపోవాలి. సో ఈ మాదిరిగా అయితే మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చేసింది. సో వేరే ఇప్పుడు మనము వేరే బాటిల్ అనేది చేంజ్ చేసేసుకోవాలి. అంటే మూత ఉండే బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకొని మనం నైట్ టైంలో అనేది మనం ముఖానికి అలాగే చేతులకు బాడీ అంతా కూడా మనము ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోవాలి. లేదంటే ఓన్లీ మామూలుగా ముఖానికి మాత్రమే అప్లై చేసుకోవాలనుకుంటే నైట్ టైంలోనే అప్లై చేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోండి. సో ఈ మాదిరిగా చిన్న బాటిల్ అనేది తీసుకొని గాజులు కానీ లేదంటే ఈ మాదిరిగా ప్లాస్టిక్ది కానీ లేదంటే మీ దగ్గర స్టీల్ది ఉన్నా పర్లేదు, మూత ఉండేది తీసుకోండి బాటిల్ అయితే. సో మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలా. మొత్తం కూడా వేసేసుకొని మనం మూత అనేది పెట్టేసుకొని సో మనకి ఎంత అవసరమో అంత యూజ్ చేసుకున్నాక తర్వాత మనం ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టుకోవాలా. సో మనం ఓన్లీ మొక్కానికి అయితే కనుక వారం వచ్చదండి. తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్గా అనేది తయారు చేసుకోవాలా. సో బాడీకి అలాగే చేతలకు నెక్కు అంతా మనం అప్లై చేసుకోవాలనుకుంటే ఇంకా కొంచెం అనేది ఎక్కువ చేసుకొని ఒక వారం రెండు వారాలు అనేది నిలువ పెట్టుకోవచ్చు. అంటే బయట పెట్టకూడదు, ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలా. సో మనం ఫిల్టర్ చేసి మనం కొద్దిగా ఈ మాదిరిగా పక్కన తీసినాం కదా, సో అందులో నుంచి ఒక్క స్పూన్ అనేది తీసుకొని అదే బౌల్లోకి అనేది వేసుకోవాలా. ఒక ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. కాఫీ పౌడర్ వచ్చేసి ఒక అర్ధ స్పూను. సో బ్రూ కానీ లేదంటే సన్ రైజ్ కాఫీ పౌడర్ కానీ మీకు అందుబాటులో ఏది ఉంటే అది వేసుకోండి.
కొద్దిగా టమాటో జ్యూసు, ఒక అర్ధ స్పూన్ అంతా టమాటో జ్యూస్ వేసుకుంటే చాలు. ఇంత వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ మాదిరి కలిపేసుకొని ఇప్పుడు మనము ముఖానికి అనేది స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. సో మీకు టైం ఉంటే ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసి తర్వాత మనం తయారు చేసిన క్రీమ్ అనేది అప్లై చేసుకోండి. మీకు ఒక్క వారంలోనే చేంజ్ అనేది కనపడుతుంది, ముఖం అనేది తెల్లగా వచ్చింది. సో మీరు లేదంటే స్క్రబ్బింగ్ చేసే మాకు టైం లేదు, ఓన్లీ మేము క్రీమ్ అనేది అప్లై చేసుకుంటామంటే సో అలాగైనా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసి మీరు క్రీమ్ అనేది అప్లై చేసినారంటే తొందరగా రిజల్ట్ అనేది ఉంటుంది, ఫాస్ట్గా ముఖం అనేది తెల్లగా వచ్చింది, నల్ల మచ్చలు కూడా పోతాయి.
మనం ఇప్పుడు అయితే స్క్రబ్బింగ్ అనేది చేద్దాము. సో మనం టమాటో జ్యూస్ తీసుకున్నాం కదా, మామూలుగా మనకి ఈ మాదిరిగా ఉంటుంది కదా. సో మనం ఈ టమాటోతోనే స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అనేది బాగా స్క్రబ్బింగ్ అనేది చేయాలి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ అనేది బాగా ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది చేయాలి. సో మనకు అప్పుడు ఫేస్ పైన ఉండే జిడ్డు మురికి ఈజీగా పోతుంది. సో ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసేసినాక సో ఇప్పుడైతే నేను వాష్ చేసేసుకొని వచ్చాను. కరెక్ట్గా మనము ఒక్క పది నిమిషాలు అనేది స్క్రబ్బింగ్ చేయాలి. సో అప్పుడు మన ముఖం పైన ఉండే జిడ్డు మురికి అంతా కూడా క్లియర్ అయిపోతుంది. సో ఇప్పుడైతే కన్నా వాష్ చేసేసుకొని వచ్చాను. సో వాష్ చేసేసుకుని వచ్చినా చూడండి ఎంత బాగా వచ్చిందో. సో అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజ్ అనేది కనపడుతుంది కదా, మంచి షైనీగా వచ్చింది. సో మంచి గ్లోగా కనపడుతుంది మనం ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేయటం వల్ల. సో ఇప్పుడైతే కన్నా ఆ క్రీమ్ అనేది ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. చూడండి, మనము కొద్దిగా అయితే సరిపోతుంది, ఓన్లీ ముఖానికి అయితే కనుక కొద్దిగానే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. నెక్కుకు బాడీకి అంతా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకొని సో మొత్తం కూడా బాడీ, చేతులు, నెక్కుకు, ముఖానికి అంతా కూడా అప్లై చేసుకొని కొంచెంసేపు ఆరినాక తర్వాత మనము అలాగే వదిలేసినామంటే సరిపోతుంది. సో మార్నింగ్ అనేది మనము వాష్ చేసేసుకున్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో కొద్దిగా అప్లై చేసేసుకొని ఈ మాదిరిగా ముఖానికి అంతా కూడా అప్లై అయ్యేట్టుగా మనము రుద్దేసేయాల. సో మనకు స్కిన్ లేక బాగా అబ్జర్వ్ అయిపోతుంది.
ఈ మాదిరిగా అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేసేయాలి. ఫ్రెష్గా చాలా బాగుంటుందండి ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల మన ఫే ముఖం అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఈ మాదిరిగా మనము మసాజ్ చేసేసుకొని వదిలేసేయాలి అంతే. ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా మనం మసాజ్ చేస్తానే అబ్జర్వ్ అయిపోతుంది స్కిన్ లేకైతే ఈ క్రీమ్ అయితే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ క్రీమ్ అనేది సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ముఖం అనేది తెల్లగా వచ్చింది. అలాగే నల్ల మచ్చలు కానీ మంగు కానీ లేదంటే మనకు కంటి కింద నలుపు అనేది ఉంటుంది. అలాగే మనకి ఎక్కువ బ్లాక్ హెడ్స్ అనేది ఉంటాయి, చిన్న చిన్న గుల్లల మాదిరిగా వచ్చాయి. అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసి ముఖం అనేది తెల్లగా వచ్చింది. సో తప్పకుండా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మీరు కూడా ఈ క్రీమ్ అనేది తయారు చేసుకొని యూజ్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.